కాకినాడ ప్రాంతంలో యవనస్తుల కూడిక ఏర్పాటు చేశారు. ఓ చక్కని సభ, చాలా మంది కూడుకున్నారు, చాలా మంది కూడుకున్నారు. దానిలో ప్రశ్న జవాబులకి కొంత టైం ఏర్పాటు చేశారు. అప్పటికే 4:30 అవుతుంది, ఫైనల్ టైం, ఒక అర్ధ గంటలో ముగించాలి. చాలా ప్రశ్నలు రాశారు, వాటన్నిటికీ చాలా సానుకూలంగా సమాధానాలు అందించబడుతున్నాయి. ఒక యవనస్తుడు రాశాడు, అన్నా నేను బాప్తిజం తీసుకున్నాను, మంచి సంఘానికి వెళ్తున్నాను. బాప్తిజం ఎందుకు తీసుకున్నా అంటే మారి బ్రతకాలని. మారి కాదు, బాప్తిజం తీసుకొని మారి బ్రతకాలని తీసుకున్నాను. నాలో మార్పు రావట్లేదు. మంచిగా ఉండాలనుకున్నాను, నాలో మంచి లేదు. చాలా రకరకాల శోధనలకి నేను అప్పగించబడుతున్నాను. బాప్తిజం తీసుకోక మునుపుడు కంటే తీసుకున్న తర్వాతే కాస్త డోసు ఎక్కువ అవుతున్నట్టుగా ఉంది, బాధ ఉంది. చర్చిలోకి వెళ్ళి ఆడపిల్లలను చూస్తే ఆలోచనలు మారిపోతున్నాయి. అఫ్కోర్స్ వాళ్ళ డ్రెస్సింగ్ విధానాలు బాగుంటలేదు, అదొక మైనస్. పిచ్చి పిచ్చి బట్టలు వేసుకొస్తున్నారు, సోకులతో వస్తున్నారు, ఫ్యాషన్గా వస్తున్నారు. వాళ్ళు చూడగానే నాకు అసలే ఆలోచన సరైన అని వాళ్ళు చూడగానే ఆలోచనలు మారిపోతున్నాయి, వైఖరి మారిపోతుంది. అందుకనే చర్చిలో కూడా ఉండలేకపోతున్నాను. చి, దేవుని సన్నిధికి వచ్చి కూడా ఈ చూపులేదు నాకు. చిచి, అసలు దేవుని సన్నిధికి వస్తే ఆలోచన మారాలిగా, మారట్లేదని అలా పరిస్థితిని చూసి నేను చర్చి మానుకున్నానన్న. బాధ ఉంది. చర్చికి వెళ్ళాలి, నమ్మకం బ్రతకాలి, మంచిగా బ్రతకాలి, మంచిగా ఉండాలి. బైబిల్లో చాలా విషయాలు నాకు అర్థమైనవి. భక్తుల చరిత్రను ఇన్స్పైర్ చేసింది. అలా ఉండాలని ఆశ, కానీ ఉండలేకపోతున్నాను. ఈరోజు యూత్ మీటింగ్లో మంచి మంచి ఆలోచనలు అందుతాయని ఏదో కాలక్షేపం కొరకు వచ్చా, కాలక్షేపం కొరకు. అఫ్కోర్స్ ఇక్కడ కూడా కొంతమంది ఆడపిల్లలను చూస్తే ఆలోచన సరిగ్గా లేదు. వాస్తవం చెప్తున్నాను అన్న. ఇప్పుడు ఏం చేయమంటావు నన్ను? నా సమస్యకు పరిష్కారం ఏమిటి మీరు చెప్పగలిగితే నేను ధన్యుణ్ణి అవుతాను అని ఒక ప్రశ్న సేవకులకు అందింది. చదివారు అది. అక్కడున్న జడ్జెస్ విన్నారు. ఒక ఆయన మైక్ ఇచ్చారు. ఏముందిరా అబ్బాయి, ఓ పని చేయి, మధ్యలో చెప్పావు కదా చర్చికి వెళ్తుంటే ఇప్పుడు కొంచెం అర్రాకొర పర్లేదని, చర్చిలో ఉన్నంతవరకు బాగానే ఉంటుందని, చర్చిలో ఉన్నంతవరకు బాగానే ఉంటుంది అన్నా కదా, అదే బేసులు ఉండిపో, చర్చి పక్కన స్థలం మీద ఉంటే కొనుక్కొని అడిల్లు వేసుకున్నాడట. ఏడా చర్చి పక్కన సాటిస్ఫాక్షనా, సంతృప్త, సంతోషమా? ఇంకా మైక్ తీసుకున్నాడు. అబో మనం దేవుని పిల్లలం, పరిశుద్ధంగా బ్రతకాలి, యోగ్యంగా బ్రతకాలి, మంచిగా బ్రతకాలి, నమ్మకం బ్రతకాలి, ఆలోచన మార్చుకోవాలా, ప్రార్థన చేసుకోవాలా అని నేను ఒక ఆయన చెప్పాడు. అదే నా ఆశ. చెయ్యాలనే కదా, ఉండాలనే కదా, అలా ఉంటేనే కదా ఆశ పడుతుంది అని. మన కుర్రోడు నా అక్కడికి వచ్చాడు, మాటలు మాటలు అంటాడు, అలా అమ్మలేదు అన్నారని అది బాధ అనిపించి నేను బ్రతక, నేను చత్తా అని లేచాడు. సరే నా కాడ తెచ్చారు. కూటమి అయిపోయిన తర్వాత వస్తే ఒక గంట సేపు మాట్లాడి, ఇదిరా నాన్న, ఇదిరా నాన్న, నా వ్యక్తిగత విషయాలు చెప్పాను, ఈ పరిస్థితి రా, తల్లిదండ్రులు మన మేలే కోరుతారా, ఇది పరిస్థితి రా అని చెప్పుకొచ్చా. నేను బాప్తిసం తీసుకుని 3 సంవత్సరాలు అవుతుందండి. ఒక్కరోజు కూడా తీసుకున్న రోజు నుంచి ఒక్కరోజు కూడా మేము దేవుని కొరకు బతకలేదు అంటున్నాడు. దేవుని కొరకు నీ దంపతి మరి ఎందుకు తీసుకున్నారంటే, నేను ఒక చోటకి వెళ్ళానండి, ఆడ ఆయన వాక్యం చెప్పాడండి, ఆ మాటలు విన్నప్పుడు చాలా మంది లేచారండి, నేను కూడా పూనకం వచ్చినట్టుగా లేచానండి, నన్ను కూడా లాక్కెళ్ళారండి. ఆడికి పద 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 ఏంది తొట్టికాడికి దిగ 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 దేనికి మొంగ మొంగ ready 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 okay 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 అంటాడు. నాకేం అర్థం కాలేదు అయ్యగారు, నన్ను ముంచి లేపేశాడు. అన్ని దంపదేగా. కొంతమంది ఏమో అయ్యగారి చేతి సలవా ఇదట, సలవా లేదు పలవలేదు, నీ అలవ పోడుగాను. అయ్యగారి చేతి మేము బాప్తిని తీసుకుంటే పెద్ద సేవకుడు, పెద్ద సేవకుడు దగ్గరికి వచ్చాడు, నువ్వు దూరం పోక, కరుసుకుపో, అరుసుకుపో, ఎత్తు దించు, మురుగా అయిపోయి. ఈడు తర్వాత అంటాడు, నన్ను బలవంతం తీసుకెళ్ళి బాప్తిసం ఇచ్చారు వీళ్ళు. ఎవరు బలవంతం తీసుకెళ్ళి, నాకు ఇష్టం లేదు, మా అమ్మ ఏమో తీసుకుంటది, ఆయన వచ్చి తీసుకుంటాడు, ఆయన పెద్ద సేవకుడు అంట, నన్ను చంపేశారు, నన్ను చంపేశారు. నాకైతే మనసు లేదు.
అందుకని చెబుతున్నా, దైవిక విషయాల్లో ఇష్టంతో మనం నడవాలి. ఆమేన్. కష్టంతో కాదు. నేను అంటాను, నేను సేవకి ఇష్టంతో వచ్చా, ఇష్టంతో వచ్చా. ఒకడొచ్చి తల తీసి పక్కన వేస్తానండి, తీసేయి, I don't care. నాకు తెలిసింది ఒకటి, ఎప్పటికైనా చేస్తారా బాబు. అదేదో ఏసే గురించి చచ్చిపోయినాకో హిట్ లిస్ట్లో ఉంటా. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హతసాక్షుల జాబితాలోకి వెళ్ళిపోతా. ఎప్పటికైనా చేస్తారా రే, నువ్వు చంపేది ఏందిరా, ఎప్పటికైనా చస్తాగా. సావు వెతుకుతుందిరా బాబు నన్ను. ఎవరు వెతుకుతున్నారు? సావు వెతుకుతుందిరా బాబు, చంపేద్దాం సేవకుల్ని. ఆ సావుగా నీలో దూరాడు రా, దూరి కేకలేస్తున్నాడు అంతేరా. ఆడు చేయలేక కక్కలేక మింగలేక నిన్ను ఎక్కేస్తే నీ చంపేస్తా అన్నాడు. చంపురా, నీ సరదా తీరుద్దో నా సరదా తీరుద్దో తెలుసుకో. ఇష్టంతో వచ్చా, ఇష్టంతో వచ్చా. కొన్ని సంవత్సరాలు కష్టమైన కూడా సంతోషంతో సేవ చేశా. వెనక్కి అడుగేలేదు, వెనక్కి అడుగేలేదు. ఎందుకు తెలుసా? ఇష్టం, ప్రాణము కంటే ఇష్టం. చచ్చిపోయిన పర్వాలే, ఈ గుండె ఆగితే గుడెలోనే ఉండాలి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఇష్టంతో ఉంటే అట్టుంటాం. కష్టం అనుకో, అయ్యగారు వాళ్ళు ఎట్టన్నారండి, వీళ్ళు ఎట్టన్నారండి, ఎట్టన్నారు, వాళ్ళు అన్నారో పోయలే సంగతి కానీ నువ్వు అంటావు. ఇదొక జబ్బు. ఈ దరిద్రాలు పోవునుగాక. ఆమేన్, హల్లెలూయా. జాగ్రత్తనండి, మనం దేవుని ఆత్మచేత కట్టబడాలి. ఈరోజు బలవంతంగా అయిష్టంగా దేవుని కాడ రాక, ఇష్టంతో రా. ఇష్టంతో విను వాక్యం. దేవుడు నిన్ను కడతాడు, దేవుడు నిన్ను కడతాడు. ఇప్పుడు ఈ వ్యక్తికి ఫైనల్ జడ్జ్, ఇంకో 2 నిమిషాల గ్యాప్. చాలా సమయస్ఫూర్తి మాట్లాడండి, చాలా సమయస్ఫూర్తి చక్కని ఆలోచన చెప్పాడు. ఏం లేదురా బాబు, హలో వింటావా, ఒక మాట చెప్తా, నువ్వే దేవుని మందిరంగా మారిపోన్నాడు. పడుగడిగా హల్లెలూయా. మొదటి కొరింథీ 3:16, మీలో పరిశుద్ధాత్మ నివసిస్తున్నాడు, మీరు దేవునికి ఆలయము కారా. We are the church of God. మనమే దేవుని ఇల్లు, మనమే దేవుని ఇల్లు. హెబ్రీ 3:6, ధైర్యముగా స్థిరముగా నిరీక్షణ కలిగి తుది వరకు దాన్ని కాపాడితే మనమే దేవుని ఇల్లు. We are the house of God. మనలోనే దేవుడు నివసిస్తాడు. హల్లెలూయా. గుడి గోడల్లో లేడు, గుండె గుడిలో ఉన్నాడు దేవుడని ఒక పెద్ద మహానుభావుడు చెప్పాడు కదా. ఆ మాట ఎక్కడి నుంచి తెలుసా? బైబిల్లో నుంచే. దేవుడు అన్నాడు, నేను గుడిలో కాదురా బాబు, నీ గుండె గుడిలో ఉండాలనుకుంటున్నాను. ఆయన నీలోకి వచ్చాడా? ఆయన నీలో ఉన్నాడా? ఆయన నీతో ఉన్నాడా? ఆయన నీలో మిళితమయ్యాడని అంట. నీ ఆలోచనలు మారిపోతాయి, నీ చూపులు మారిపోతాయి, నీ పరిస్థితులు మారిపోతాయి. ఆయన నిన్ను పరిశుద్ధపరుస్తాడు. ఆమేన్. నువ్వే దేవుని మందిరంగా మారిపో, కట్టబడు, ఒక మందిరంలో కట్టబడు. ఇప్పుడు మనం ఈ మందిరం కట్టుకున్నాం. ఎక్కడ కట్టుకున్నాం?
తవ్వాం, పునాది వేసాం, గోడలు కట్టాం, కిటికీలు వేసుకుని వచ్చాం, తలుపులు వేసాం, రేకులు పేర్చాం, దానికొరకు మళ్ళీ నిలబడడానికి రాడ్లు వేసాం, అవి ఉండడానికి మళ్ళా స్క్రూలు బిగించాం సిస్టమేటిక్గా. అందుకనే కొలొస్సయులు అంటాడు, ఇంటి వల్లే కట్టబడుచు, ఒక మందిరంలా కట్టబడు, ఒక మందిరంలా కట్టబడు. నీ మందిరంలో, నీ దేహంలో, నీ శరీరంలో దేవుడే పరిశుద్ధాత్ముడే నివసించగలిగితే, ఉండగలిగితే, నిలవగలిగితే, నేనంటాను, చావుకు లోనైన ఈ శరీరాన్ని, పాపానికి దాసమైన శరీరాన్ని, పాప బంధకాలు చిక్కబడి ఈ దేహాన్ని, ఈ ఆలోచనలను, ఈ చూపులను, ఈ మాటలను, ఈ శరీరంలోని అవయవాలను పరిశుద్ధాత్ముడు దిగాడా? ఆయన అగ్ని, ఆయన అగ్ని, ఆయన నీళ్ళు, ఆయన గాలి, ఆయన ఏ రూపాన్ని వస్తాడో నిన్ను కడతాడు, నిన్ను స్థిరపరుస్తాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. రకరకాల ఆత్మలు ఉన్నాయి, మనం నింపబడాల్సింది పరిశుద్ధాత్ముడితో.